ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS Valmiki lawyer Chandracharla Hari office నందు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి.
మార్చి మూడో తారీఖున మదనపల్లి శ్రీరామ కళ్యాణ మండపం నందు వాల్మీకి రాష్ట్ర స్థాయి రౌండ్ టేబుల్ సమావేశమునకు అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, కర్నూలు, నంద్యాల, రాయలసీమ జిల్లాల నుంచి వాల్మీకి ముఖ్యులు అన్ని పార్టీల నుంచి మేధావుల యొక్క రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించవలసిన పులి శ్రీనివాసులు గారికి అభినందనలు తెలియజేస్తూ, ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి మేధావులందరూ కూడా హాజరై వాల్మీకుల యొక్క రాబో ఎలక్షన్స్ లో వారి ఓటు ఎటు అనే ఆలోచన విధానాన్ని వాల్మీకి జాతి మొత్తం తెలియజేయవలసిందిగా కోరుకుంటూ, ఈ వాల్మీకులను గత అరవై ఏడు సంవత్సరాలుగా మోసం చేస్తూ మభ్యపెడుతున్నటువంటి రాజకీయ పార్టీలకు చిత్తశుద్ధితో వాల్మీకులు వారి యొక్క విధానాలను, మనం వాల్మీకి జాతి అవలంబించి అవలంబించవలసిన ఆచరణను, కార్యాచరణను తెలియజేసుకుని మన యొక్క చిరకాల వాంఛ అయినటువంటి ఎస్టీ రిజర్వేషన్ అంశంపై ఒక నిబద్ధతతో, నిజాయితీతో, చిత్తశుద్ధితో రాబో మన బిడ్డల భవిష్యత్తు కోసం, భావితరాల కోసం మన యొక్క హక్కులను కాపాడుకునే కార్యక్రమంలో భాగంగా ఈ మూడవ తారీఖున జరగనున్నటువంటి వాల్మీకి రౌండ్ టేబుల్ సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా వాల్మీకులందరూ, మేధావులందరూ హాజరై వారి యొక్క అభిప్రాయాలు, సూచనలు తెలియజేయాల్సింది తెలియజేయాల్సిన వలసిగా ఈ యొక్క అనంతపురం జిల్లా ఈ రోజున పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మరి ముఖ్యంగా ఈరోజు మన వాల్మీకుల విషయంలో అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎలా డిమాండ్ చేయాలనుకుంటున్నారు? మీ డిమాండ్ ఏంటి?
రాబో ఎలక్షన్స్ లో ఈ వాల్మీకుల ఓటుతోనే మా యొక్క ఎస్టీ సాధన అంశంపై ఖచ్చితంగా సాధించుకోవాలని చెప్పేసి మేము మా ఓటు మాకే, మా ఓటు మాకే, మా సీటు మాకే అనే నిదాన నినాదంతో ఈ వాల్మీకి జాతి మొత్తం ఆలోచన చేస్తుంది. గత ప్రభుత్వాలు ఎట్లా మోసం చేస్తున్నాయనే ఆలోచన చేస్తున్నాయి. వాల్మీకిలో చాలా చైతన్యం వచ్చింది కాబట్టి ఈ ఓటు అనే ఆయుధంతో మా తలరాతను మార్చుకోవడానికి ఈ రాబో ఎలక్షన్స్ లో నాంది పలకబోతున్నాం.
వాల్మీకి రౌండ్ టేబుల్ సమావేశానికి ప్రతి ఒక్కరూ హాజరయ్యి ఘనంగా ఎస్టీ రిజర్వేషన్ సాధన కోసం పోరాడుతూ మన ఓటు మనకే, మన సీటు మనకే అనే నినాదంతో ప్రతి ఒక్కరూ కదిలి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.